అడవుల్లో నివసించే ఒక అబ్బాయి. అతని పేరు ఏకలవ్యుడు. అతనికి ఒక పెద్ద కల ఉంది. ఎప్పటికైనా సరే నేను గొప్ప ధనుర్ధారిగా మారాలి అని. గురు ద్రోణాచార్యుల దగ్గర విద్య నేర్చుకోవాలి అని అతడు కలలు కన్నాడు. ఆ కలతోనే ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు. కానీ తన వంశం కారణంగా అతనికి శిక్షణ ఇవ్వలేదు. ఏకలవ్యుడు బాధపడ్డాడు. అడవిలోనే ద్రోణాచార్యుడి మట్టి విగ్రహం తయారు చేసుకున్నాడు. అదే తన గురువుగా భావించి పగలు రాత్రి అని తేడా లేకుండా కష్టపడి సాధన చేశాడు. ఒకరోజు ద్రోణాచార్యుడు అతడి ప్రతిభ చూసి నీ గురువు ఎవరు అని అడిగాడు.
ఏడు.
ఏకలవ్యుడు ఆ మట్టి విగ్రహాన్ని చూపించాడు. మీరే నా గురువు అన్నాడు. గురుదక్షిణగా ద్రోణుడు కుడి బ్రొటనవేలు అడిగాడు. ఏకలవ్యుడు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. భక్తితో గురువుకి అర్పించాడు. ఈ కథ మనకు చెబుతుంది ఏంటంటే, గురుభక్తి, కష్టపడే తత్వం, త్యాగం ఉంటే ఏ కలైనా నిజమవుతుంది. ఈ కథ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.